హాయ్ అండి, ఈ వీడియోలో టేస్టీ టేస్టీ అయిన హెల్తీ egg dosa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మెయిన్లీ చిన్న పిల్లలకైతే the best అండి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నట్టయితే ఈ రెసిపీ తప్పకుండా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. తినడంతో పాటు వాళ్ళు హెల్తీ హెల్తీగా ఉంటారు. కూరగాయలు తిన్న పిల్లలకి కూడా ఇలా చేసి పెడితే చక్కగా కమ్మగా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. చాలా ఈజీ చేసేయడం కూడా. సో పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోకి ఇది తప్పకుండా చేసి పెట్టేసేయండి. ఫస్ట్ అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి బౌల్లోకి నేను టూ ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఎన్ని దోశలు అయితే ప్రిపేర్ చేయాలనుకుంటారో దాన్ని బట్టి క్వాంటిటీ అయితే తీసుకోండి. సో ఇక్కడ నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. రెండు ఎగ్ దోశలకైతే ఇవి సరిపోతుందండి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్గా దంచిన మిరియాల పొడి యాడ్ చేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ కారం పొడి, పావు టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి. ఈ పొడులతో పాటు మీరు ఆరిగానో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను అందరికీ వీలుండేవి ఇంట్లో అవైలబుల్ ఉండేటివే చూపిస్తున్నాను అనమాట. ఇందులోకి కొత్తిమీర తరుగు, ఒక చిన్న టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే సేమ్ వేలో ఒక చిన్న ఉల్లిపాయలోని సగం భాగం మాత్రం యాడ్ చేసుకోండి. బీన్స్ ఒకటి రెండు తీసుకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. అలాగే కాలీఫ్లవర్ కూడా చిన్న చిన్న ముక్కలుగా ఒకటి రెండు టేబుల్ స్పూన్లంతా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ కూడా సేమ్ వే అండి. ఇందులో మీరు కావాలంటే స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు. మీరు పిల్లలకి ఏదైతే పెట్టాలనుకుంటారో అన్నిటినీ మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తే వాళ్ళకి తినేటప్పుడు అస్సలు తెలియదు. సో వాళ్ళు కూడా తెలిసి తెలియకుండానే హెల్తీ ఫుడ్ తినేస్తారనమాట, వద్దనకుండా. సో ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా బాగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలిపి దీన్ని పక్కన పెట్టేసుకుని ప్యాన్లోకి మనం నార్మల్గా వాడే dosa పిండిని ప్యాన్ బాగా వేడైన తర్వాత చక్కగా రౌండ్గా దోశల్లాగా పోసేసుకోవడమే. ప్యాన్ మరీ ఎక్కువ హీట్లో పెట్టుకోకండి. బాగా వేడైన తర్వాత మీడియం లేదా లోలో పెట్టేసి మనం పిండి వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగా మనం ఎగ్ అయితే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని dosa పైన అంతా ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులోకి నేను బటర్ క్యూబ్స్ యాడ్ చేస్తున్నానండి. నేను టోటల్గా రెండు బటర్ క్యూబ్స్ అయితే ఈ dosa కోసం యూజ్ చేస్తున్నాను. సైడ్ అంతా కూడా నేను బటరే అప్లై చేస్తున్నాను అనమాట. చిన్నపిల్లలకి చేసేటప్పుడు మనం ఇలా బటర్ యూజ్ చేసినట్టయితే ఆయిల్ కంటే కూడా హెల్తీ ఇది. సో ఒకవైపు చక్కగా కాల్నిచ్చి పైన కూడా చూడండి ఎగ్ బాగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికిన తర్వాత మాత్రమే మరోవైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఇప్పుడు పైన కూడా నేను ఎక్స్ట్రా బటర్ యాడ్ చేస్తున్నానండి. బటర్ యాడ్ చేస్తే ఈ దోశల్లోకి టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. సో అంతే, చూసారు కదా, ఈజీగా రెడీ అయిపోయింది. ఈ దోశలు కాంబినేషన్గా ఇంకేం అవసరం లేదండి. కానీ పిల్లలకి కాస్త ఇంట్రెస్టింగ్గా తినడానికి ఏదైనా పెట్టాలనుకుంటే కాస్త ఇంట్లో చేసిన కెచప్పే ఉంటే యాడ్ చేసి పెట్టేసేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఎంతో హెల్తీ మరియు టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.